శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 67వ సర్గ. వానరోత్తముడు మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు 100 యోజనముల దూరము దాటటానికై విజృంభిస్తూ వేగమును పూర్తిగా చూపించటానికి ఉద్యుక్తుడవగా అతన్ని చూసి వానరులు వెంటనే తమ ఏడుపుల్ని ఆపేసి చాలా సంతోషిస్తూ పెద్దగా అరిచి అతన్ని స్తుతించారు కూడా. ఆ వానరులు అతని చుట్టూ నిలిచి సంతోషిస్తూ 3 అడుగులు వేయుటలో ఉత్సాహము చూపుచున్న శ్రీ మహావిష్ణువును ప్రజలు చూసినట్లు ఆశ్చర్యంతో చూశారు. మహాబలశాలి అయిన హనుమంతుడు వానరులచే స్తుతింపబడుతూ సంతోషము వలన బలమును పొంది తోకను గట్టిగా విదిలించి పెరిగాడు. పెద్దవారైన వానరశ్రేష్ఠులందరూ స్తుతిస్తూ ఉండగా తేజస్సుతో నిండుచున్న అతని ఆకారము చాలా ఉత్తముగా ఉన్నది. తెరవబడిన విశాలమైన పర్వత గుహలలో సింహము ఎట్లు విజృంభించునో వాయుపుత్రుడైన హనుమంతుడు ఇప్పుడు అట్లు విజృంభిస్తూ ఉన్నాడు. ధీమంతుడైన ఆ హనుమంతుడు ఆవులించినప్పుడు అతని ముఖము ఎర్రగా కాలిన పెనము వలె ధూమము లేని అగ్ని వలె ప్రకాశించెను. హనుమంతుడు వానరుల మధ్య నుండి లేచెను. అతని శరీరము గగురు పొడిచెను. పెద్దలైన వారందరికీ నమస్కరించి అతడిట్లు పలికాడు. అగ్నికి స్నేహితుడు, వేగముగా సంచరించువాడు, ఊహింపశక్యము కాని బలము గలవాడు, ఆకాశమునందు సంచరించువాడు అయిన వాయుదేవుడు పర్వత శిఖరములను కూడా ఎగరగొట్టగలడు. శీఘ్రముగా నడిచేవాడు, మహావేగవంతుడు, మహాత్ముడు అయిన ఆ వాయుదేవుని ఔరసపుత్రుడినైన నేను ఎగురుటలో అతనితో సమానుడను. ఆకాశమును ఒరియుచున్నదా అన్నట్లున్న అతి విశాలమైన మేరు పర్వతము చుట్టూ వేల కొలది పర్యాయములు ప్రదక్షిణము చేయగలను. సముద్రమును నా బాహువుల వేగము చేత కదిపివేసి పర్వతములతోనూ నదులతోనూ చెరువులతోనూ కూడిన ఈ లోకమునంతను ముంచెత్తగలను. వరుణుని నివాసస్థానమైన సముద్రము నా తొడల పిక్కల వేగము చేత పైకి లేచిపోగా దానిలోని జలజంతువులు బయటికి లేచిపోయిను. పక్షిరాజు సర్పములను భుజించువాడు అయిన గరుత్మంతుడు ఆకాశం మీద ఎగురుచున్నప్పుడు నేను అతనికి అనేక వేల పర్యాయములు ప్రదక్షిణ చేయ సమర్థుడను.
కిరణముల పంక్తులతో ప్రజ్వలిస్తున్న సూర్యుడు ఉదయ పర్వతము నుండి ప్రయాణమై అస్రాది చేరుటకు పూర్వము నేను అతనిని సమీపించి తిరిగి వచ్చి భూమి మీద దిగకుండా మరలా అతనికి ఎదురుగా వెళ్ళగలను. ఆకాశమునందు సంచరించు అందరినీ అతిక్రమించగలను. సాగరములను ఎండింపజేయగలను. భూమిని చీల్చగలను. వానరులారా, నేను ఎగురుతూ పర్వతములను చూర్ణము చేయగలను. తొడల వేగము చేత మహాసముద్రమును హరించగలను. నేనిప్పుడు ఎగురుచూ ఉండగా అనేక విధములైన లతావృక్ష పుష్పములు నా వెనకనే రాగలవు. వానరులారా, ఆకాశమునందు పుష్పములతో నిండిన నా మార్గము అనేక నక్షత్రములు గల స్వాతి నక్షత్ర మార్గము వలె ఉండును. ఆకాశములోనికి ఎగరటానికై ఇటు అటు తిరుగుతున్నప్పుడు, ఎగిరి మరలా కొంచెం క్రిందికి దిగినప్పుడు నన్ను అన్ని భూతములు చూడగలవు. వానరులారా, మహామేరువుతో సమానమైన దేహముతో ఆకాశమును ఆవరించి ఆకాశమును మింగివేయుచున్నానా అన్నట్లు ఎగురుచున్న నన్ను మీరు చూడగలరు. నేను సావధాన చిత్తముతో ఎగురుతూ మేఘములను ఎగరగొట్టగలను, కదిల్చివేయుదును, సాగరమును ఎండింపజేయుదును. నేను ఆకాశమునందు ఎగురుచున్నప్పుడు నన్ను అనుసరించువారు గరుత్మంతుడు, మహాబలశాలి అయిన వాయువు తప్ప మరెవరూ నాకు కనబడుటలేదు. మేఘము నుండి బయలుదేరిన మెరుపోలే ఒక్క నిమిషములో ఆధారం లేని ఆకాశములోనికి వెంటనే ఎగురగలను. నేను సముద్రమును దాటుచున్నప్పుడు నా రూపము మూడు పాదన్యాసములు చేయుచున్న విష్ణు రూపము వలె ఉండును. వానరులారా, నా బుద్ధి చేత నేను చూచున్నాను, నా మనసు కూడా చెప్పుచున్నది. నేను సీతను చూడగలను. మీరందరూ సంతోషించండి. వేగములో వాయువుతోనూ గరుత్మంతునితోనూ సమానుడనైన నేను 10,000 యోజనముల దూరము కూడా వెళ్ళగలనని అనుకుంటున్నాను. నేను పరాక్రమము చూపి వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుని చేత నుండి గాని, సాక్షాత్తు బ్రహ్మదేవుని చేతిలో నుండి గాని శీఘ్రముగా అమృతమును ఇక్కడికి తీసుకొని రాగలను, లంకాపట్టణమునే ఎత్తుకొని వెళ్ళగలను అని తలుస్తున్నాను. సాటిలేని కాంతిగల ఆ వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు ఇట్లు గర్జించు ఉండగా ఆ వానరులు సంతోషాశ్చర్యములతో అతన్నే చూస్తూ ఉన్నారు. మిత్రుల శోకమును నశింపజేయు ఆ హనుమంతుని వచనమును విని వానర నాయకుడైన జాంబవంతుడు సంతోషిస్తూ ఇట్లు పలికాడు. వీరుడా, కేసరి పుత్రుడా, వేగవంతుడా, నాయనా హనుమంతుడా, నీవు మిత్రుల అత్యధికమైన శోకమును నశింపజేయుచున్నావు. నీ కళ్యాణమును కోరు వానర శ్రేష్ఠులు కలసి సావధాన చిత్తులై కార్యసిద్ధి కొరకై మంగళములైన కర్మలు చేయగలరు.
ఋషుల అనుగ్రహము చేతను, పెద్దలైన వానరుల ఆశీస్సుల చేతను, గురువుల అనుగ్రహము చేతను నీవు మహాసముద్రమును దాటుము. నీవు వచ్చు వరకు మేము ఒంటి పాదం మీద నిలిచి ఉందుము. సమస్తమైన వానరుల ప్రాణములు నీ మీద ఆధారపడి ఉన్నాయి. తరువాత వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు వానరులతో ఇట్లన్నాడు: నేను ఎగురునప్పుడు నా వేగమును ఈ లోకములో ఎవ్వడూ సహింపజాలడు. శిలల చేత ఎత్తైన ప్రదేశములతో ప్రకాశిస్తున్న ఈ మహేంద్ర పర్వతము శిఖరములు స్థిరమైనవి, పెద్దవి కూడా. అనేక వృక్షములతో నిండిన ధాతువుల సముదాయములతో ప్రకాశిస్తున్న ఈ మహేంద్ర శిఖరములపైన నేను నా వేగమును అందుకొంటాను. ఇక్కడి నుండి 100 యోజనముల దూరము ఎగరబోవు నా వేగానికి గొప్పవైన ఈ శిఖరములు తట్టుకొనగలవు. తరువాత వాయుదేవునితో సమానుడు, వాయుదేవుని పుత్రుడు, శత్రు సంహారకుడు అయిన హనుమంతుడు పర్వతశ్రేష్టమైన మహేంద్ర పర్వతమును ఎక్కాడు. ఆ పర్వతం అనేక విధములైన పుష్పములతో నిండి ఉన్నది. దాని పచ్చిక మైదానంలో లేళ్లు మేస్తూ ఉన్నాయి. లతలతోనూ పుష్పములతోనూ ఇరుకుగా ఉన్న ఆ పర్వతంపై నున్న వృక్షములు నిత్యము ఫలపుష్పములతో నిండి ఉన్నది. జల ప్రవాహములతో నిండిన ఆ పర్వతము మీద సింహములు, పెద్ద పులులు, మదించిన ఏనుగులు నివసిస్తూ ఉన్నాయి. అది మదించిన పక్షుల కలకల ధ్వనులతో నిండి ఉన్నది. మహేంద్రునితో సమానమైన పరాక్రమముగా గొప్ప బలము గల వానశ్రేష్ఠుడైన హనుమంతుడు పెద్ద శిఖరములతో ఎత్తుగా ఉన్న మహేంద్ర పర్వతమును ఎక్కాడు. మహాత్ముడైన హనుమంతుడు బాహువుల చేత పీడింపబడగా ఆ మహేంద్ర పర్వతము సింహము చేత కొట్టబడిన మదించిన పెద్ద గజము వలె ధ్వని చేసెను. ఆ పర్వతం మీదనున్న రాళ్లన్నీ చెల్లాచెదురయ్యాయి. లేళ్లు ఏనుగులు భయపడ్డాయి. మహావృక్షములు చలించాయి. అట్టి ఆ పర్వతం నుండి జల ప్రవాహము పిండినట్లు స్రవించెను. మద్యపానము చేత తీవ్రములైన చిత్తములు గల అనేక గంధర్వ మిథునములు, విద్యాధరులు, పక్షులు ఆ పర్వతము చర్యలను విడిచి పైకి ఎగిరిపోయెను. మహాసర్పములు అణగిపోయెను. శిఖరములపైనున్న శిలలు ఎగురుచూ ఉన్నాయి. బుసలు కొడుతూ సగము శరీరముతో పైకి వచ్చిన సర్పములతో ఆ పర్వతము పతాకాల చేత అలంకరింపబడినట్లు ఉన్నది. భయముతో కంగారు పడుచు ఋషులు విడిచి వెళ్ళిపోవుచుండగా ఆ మహేంద్ర పర్వతము తోటి బాటసారుల గుంపు నుండి విడిపోయి మహారణ్యములో నశించుతున్న బాటసారి వలె ఉన్నది. వేగము గలవాడు, వేగము విషయమును మనసును నిలిపినవాడు, శత్రువీరులను సంహరించువాడు, గొప్ప సామర్థ్యము గలవాడు, ఉత్తమమైన మనసు కలవాడు, వానరులలో మహావీరుడు అయిన హనుమంతుడు మనసును ఏకాగ్రము చేసి మనసు చేత లంకకు వెళ్ళెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండలో 67వ సర్గ సమాప్తము. ఇంతటితో కిష్కింధకాండ సమాప్తమైనది. అందరికీ కృతజ్ఞతలు.